బైబిల్ ప్రకారం వెళ్ళటమే సార్. మేము కలర్ చూసింది కదా, బైబిల్ ప్రకారం వెళ్ళటమే సార్.
అపోహే కదా, అపోహే కదా. పరలోక రాజ్యం వెళ్తారని ఎవరు చెప్పలేదు, ఎవరు వెళ్ళిన వాళ్ళు లేరు, చూసి వచ్చిన వాళ్ళు లేరు, చూసి వచ్చిన వాళ్ళు ఎవరు లేరు.
బైబిల్ అంతే, బైబిల్ లేదండి, బైబిల్
సరే, ఇప్పుడు మీరు జెరూసలేం అన్నారు కదా, జెరూసలేం జెరూసలేంలో యెరూషలేం కాదండి, జెరూసలేం దాని పేరు.
యెరూషలేము. ఏమండి మా వాళ్ళు కూడా ఉన్నారు.
ఏమంటే జెరూసలేం దాని పేరు.
ఆ కేకండి, ఇటు కేకండి.
రమ్మనండి, జెరూసలేం దాని పేరు.
అలాగే అండి అయ్యారు
ఏమంటే జెరూసలేం దాని పేరు,
యెరూషలేం, యెరూషలేం, జెరూసలేం, యెరూషలేం,
యెరూషలేం కాదండి. యేసుప్రభు అక్కడ పుట్టాడు.
యెరూషలేం అండి.
ఏ మతం ఉంది అక్కడ?
మతం అంటే ఏం లేదు సార్, అంటే మతం అనేది ఏం లేదు,
అక్కడ ఈ మతం లేదు అసలు, పుట్టిన చోట ఈ మతం లేదు అసలు.
అంతా అందరూ ఒకటేనే ఉంది సార్, అందరూ ఒకటే అందరూ
ఏం ఒకటే అండి. మీరు హిందువుగా ఉన్నారు ఇప్పుడు కూడా సర్టిఫికెట్లో, మీరు హిందువుగా ఉన్నారు ఇప్పుడు కూడా సర్టిఫికెట్లో, క్రైస్తవులు అవ్వలేరు.
అండి. అవును అవును సార్, అంటే అందరూ ఒకటేనే, బైబిల్ ప్రకారం అందరూ ఒకటే.
ఎలాగండి, ఎలా ఒకటే అవుతారు?
అంటే ఇంకా అంటే బై
ఒకటే అయినప్పుడు ఇవన్నీ ఎందుకు పంచడం మీరు?
సార్
ఒకటే అయినప్పుడు ఇవన్నీ ఎందుకు పంచడం?
మూడు రోజులు మొన్నటి నుంచి ఖాళీ.
ఒకటే అంటే నేను అంటే బైబిల్ ప్రకారం వెళ్తున్నాను సార్. బైబిల్
ఒకటే అయినప్పుడు ఇవన్నీ ఎందుకు పంచడం అని అడుగుతున్నాను నేను.
అవి పాంప్లెట్లు పంచుతాడు మతస్థులు.
ఈ గుడి ఉంది ఇక్కడ, ఇంకో ఇక్కడ ఒక గుడి ఉందండి, అక్కడ ఒక గుడి ఉందండి.
ఎక్కడండి ఎక్కడండి
గుడి దగ్గర పంచడం నేరం చట్టరీత్యా.
ఎక్కడండి గుడి చూడలేదు.
గుడి కనపడతలేదేంటండి? గుడి దగ్గర పంచడం చట్టరీత్యా నేరము, తెలుసా తెలీదా మీకు?
అంటే గుడి అనేది చూడలేదు సార్ నేను, అక్కడ చూడలే చూడలేదు సార్.
చూడకపోతే ఎలాగా? చూడకపోతే ఎవరింట్లో పడితే ఇంట్లోకి వెళ్ళిపోతే ఊరుకుంటారా?
ఇంట్లోకి వెళ్ళలేదు సార్, ఇంట్లోకి వెళ్ళా
మీరు చూడాలి, గుడి దగ్గర తప్పు, గుడి దగ్గర చట్టరీత్యా నేరం.
ఇంట్లోకి వెళ్ళలేదు సార్.
మీరు మాల పిల్లల దగ్గరికి వెళ్ళి పంచుకున్నారు అనుకోండి, వేరుగా ఉంటుంది. మీరు ఇటు లోన్ పంచుతున్నారు
ఎక్కడికి వెళ్తారు? ఎక్కడికి వెళ్తారు స్వామి? ఇవన్నీ టెంపుల్స్. ఏం చూ చూడటం కాదండి,
నేను అదే
గుడి దగ్గర పంచడం చట్టరీత్యా నేరము, మైక్ అనౌన్స్మెంట్ చేయడం చట్టరీత్యా నేరం, తెలుసా తెలీదా మీకు? గుడి ఆవరణలో
గుడి దగ్గర ఇవ్వలేదండి మేము ఒకటే.
ఆయన వెళ్ళొచ్చాడండి, గుడి సందులోకి వెళ్ళొచ్చాడు ఆయన.
సార్ అంటే మామూలుగా
అడగండి ఏమండి,
గుడి చూడకుండా ఎలా వెళ్తారండి మీరు? నాకు తెలియదు.
సరేలే సార్, పొరపాటు అయింది, వెళ్ళిపోతున్నాను.
మీరు ఇటు వెళ్ళండి, ఇదంతా గుళ్ళు ఏరియానే, మీరు అసలు వెళ్ళటానికి లేదు.
తెలియదులేండి.
ఇంకో ఆ కాలువ ఉంది చూడండి, ఆ కాలువ దాటి అటు అటు పక్క వెళ్ళిపోండి.
అటు ఆశ్రమ చర్చి
ఇటు వెళ్ళిపోయి ఇటు వెళ్ళిపోయి రోడ్డు అండి, మెయిన్ రోడ్డు అని వెళ్ళండి.
ఇంకా ఆర్సీ ఇక్కడ వద్దండి, ఈ ఏరియాలో ఇవ్వద్దు మీరు. ఇంకో మెయిన్ రోడ్డు ఎక్కండి, ఎక్కిన తర్వాత
ఎందుకండి అందరూ అందరూ హిందువులైనా సర్టిఫికెట్లు? మీరు అందరూ హిందువులైనా క్రైస్తవులు ఎవరైనా ఉన్నారా సర్టిఫికెట్లు?
అంటే మాకు తెలియదండి.
మీరు సర్టిఫికెట్లో హిందువా క్రైస్తవా?
నేను క్రిస్ మార్చి మార్పించుకున్నాను, క్రిస్టియన్గా మార్పించుకున్నాను.
మీరు మార్పించుకున్నారు, ఆయన మార్పించుకోలేదండి పెద్ద ఆయన. ఆయనకి చెప్పండి, ఆయన మార్పించండి దగ్గరుండి. ఆ పెద్ద ఆయన మార్పించుకోలేదంటే మీరు
మార్పించుకున్నాం.
క్రైస్తవుల కింద మార్పించుకున్నారా? ప్రూఫ్ పెట్టగలరా నాకు? ప్రూఫ్ పెట్టగలరా నాకు?
కురుపు
నంబరు నెంబర్ ఇవ్వండి, మీ నెంబరు వెళ్ళాక పెడతాం.
దాని ఏముందండి,
మీరు ప్రూఫ్ పెట్టండి నాకు. చూపించలేరు అప్పుడు ఫోన్లో చూపించలేరా మీరు?
పెడతా. ఫోన్ తేలేదు సార్, లేకపోతే నేను పెట్టేకి వెళ్తాను. దాన్ని
అందరూ హిందూ సర్టిఫికేట్ మీదే రిజర్వేషన్స్ అన్నీ అనుభవించాలి, మతం మారాలి, మతం లాగేయాలి, పేదలందరినీ పేదలందరినీ దశమభాగం పేరుతో లాగేయాలి.
లేదు, ఇది మతం గురించి
ఇదంతా అదే దరిద్రం,
సరేలే సార్,
లేదు సార్, అలా.
ఇదంతా అదే దరిద్రం.
సరేలే సార్, ఓకే ఓకే.
వాళ్ళు మటుకు పెద్దవాళ్ళు అవుతారు, వీళ్ళు పేదల కిందే ఉంటారు. మీరు ఎక్కడ పెట్టినా వస్తారండి, మా కార్యకర్తలు అన్ని చోట్ల ఉన్నారు, ఊళ్ళో ఎక్కడ పంచినా వస్తారు. జై శ్రీరామ్.